హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. కానీ నా గురించి నేను ఒక విషయం షేర్ చేయటానికి వచ్చాను మీకు ఈ వీడియోలో. ఆ విషయం ఏంటంటే, ఈ మధ్య నేను చాలా వెయిట్ గెయిన్ అయిపోయానండి. వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నాను. నా వెయిట్ లాస్ జర్నీని మీతో షేర్ చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట ఈ వీడియోని. వెయిట్ గెయిన్ అవుతుంది అని తెలుస్తుంది కానీ సమ్ మనకున్న ఈ మెనోపాజ్ ప్రాబ్లం అవనండి, పీరియడ్స్ ఆగిపోవటము, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్, వీటి వల్లే పెరుగుతుంది, ఇంక ఇవన్నీ కామన్ కదా ఈ వయసులో అన్నట్టు చాలా తేలిగ్గా తీసేసుకున్నాను అనమాట. అయితే అదేమైంది, సెవెంటీ క్రాస్ అయ్యేసరికి బాడీ మన మాట వింటలేదు. ఇక అంతకుముందు అయితే టౌన్షిప్లో ఉండగా అయితే రెగ్యులర్గా వాకింగ్ చేసేవాళ్ళం. ఈ కూర్మాన్పాలెం వచ్చిన తర్వాత వాకింగ్ చేయటం మానేసాం. వెళ్ళినా ఒక రౌండ్ రెండు రౌండ్లు, చిన్న ప్లేసు, చాలా తక్కువ అనమాట వాకింగ్ చేయటం. కొంచెంసేపు వాకింగ్ చేయటం, వచ్చేసి అందరం కింద కూర్చొని కుర్చీల్లో కూర్చొని ఏవో కబుర్లు చెప్పుకోవటము, చాలా టైం ఎక్కడ కిందే స్పెండ్ చేసేస్తున్నాం కానీ వాకింగ్ మాత్రం చేయట్లేదు. ఏదైతే ఏమైనాయండి, వెయిట్ మాత్రం బాగా గెయిన్ అయిపోయింది. అయితే నాకు ఇప్పుడు ఎందుకు వచ్చింది అవేర్నెస్ అంటే, ఆ వెయిట్ గెయిన్ అయిపోవటం వలన ఎక్కువసేపు సరే వాకింగ్ చేద్దామని స్టార్ట్ చేస్తుంటే ఎక్కువసేపు వాకింగ్ చేయలేకపోతున్నాను. ఇంట్లో ఏదన్నా పని చేస్తే నీరసంగా అనిపించేస్తుంది అనమాట. ఒక పని చేస్తే అలా కూర్చోవాలనిపిస్తుంది, లేకపోతే అస్తమానం వెళ్ళిపోయి మంచం మీద పడుకోవాలనిపిస్తుంది. ఎందుకు ఇలా అవుతుంది, అసలు బాడీలో యాక్టివ్నెస్ ఉండటం లేదు, ఇంకెలా అయినా సరే ముందు వెయిట్ తగ్గాలి, దీని గురించి ఇంకేమైనా ఫర్దర్ ప్రాబ్లమ్స్ కూడా యాడ్ అవ్వచ్చేమో అని అనిపించింది నాకు. నాకే మన బాడీనే మనకు చెప్పిద్దండి ఏదన్నా ప్రాబ్లమ్స్ వస్తుంటే కనుక. ప్రస్తుతానికైతే ఏ ప్రాబ్లమో లేదు నాకు. బాడీ హుషారుగా ఎందుకు ఉండటం లేదు, ఊరికూరికే నీరసంగా ఎందుకు అనిపిస్తుంది అన్న ఆలోచనతోటే నాకు వెయిట్ తగ్గాలి అన్న ఆలోచన వచ్చిందనమాట. సరే వెయిట్ తగ్గాలి అనుకున్నాను కదా, వాకింగ్ మొదలెడితే ఒక మూడు రౌండ్లు నాలుగు రౌండ్లు అంటే ఒక ఇరవై నిమిషాలు కూడా అవ్వదు. చిన్న చిన్న సర్కిల్ అనమాట. ఇక్కడ ఓ పెద్ద ప్లేస్లు ఉండవు, చిన్న సర్కిల్స్ అనమాట. ఆ చిన్న సర్కిల్స్లో ఒక ఇరవై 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 ఐదు నిమిషాలు వాకింగ్ చేసేసరికి ఆయాసం వచ్చేస్తుంది, ఇంక చేయలేకపోతున్నా, అబ్బాయికి చాలులే అని చెప్పి వచ్చేయటం అనమాట. ఒకవేళ ఫుడ్ ద్వారా లావ్ అయ్యానా అనుకుంటే ఫుడ్ మార్నింగ్ మేము ఎప్పటి నుంచో రా ఫుడ్డే తీసుకున్నాం అనమాట. ఒక లంచ్ ఒకటే తీసుకుంటాము, ఈవినింగ్ మళ్ళీ టిఫిన్స్ తీసుకుంటాము. అలానే ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్స్, జంక్ ఫుడ్ అలాంటిది ఏమీ తీసుకున్నాను అనమాట నేను. చాలా సంవత్సరాల నుంచి అదే రొటీన్ అవుతుంది. అయినా సరే వెయిట్ గెయిన్ అవుతున్నాను. అందరూ మా ఫ్రెండ్స్ చెప్తుంటే నేను లావ్ అయ్యానంటే ఎంత లావ్ అయ్యావులే, బాగానే ఉన్నావులే అంటారు. కానీ లావ్ అయ్యాను లేదో నాకు తెలుస్తుంది కదా. నువ్వేం తింటావులే అంత లావ్ అవటానికి, నువ్వు తినేది మామూలు ఫుడ్డే కదా, ఎందుకు అంత లావ్ అవుతావు నువ్వు, నువ్వు బాగానే ఉన్నావులే, నువ్వు హెల్దీగా ఉన్నావు అంటున్నారు. కానీ నేను హెల్దీగా ఉన్నానో లేదో నాకు తెలుస్తుంది. చూడటానికి హెల్దీగానే ఉన్నాను, కానీ ఎక్కడో ఏదో కొడుతుంది బాడీలో, నీరసం వచ్చేయటము, హుషారు లేకపోవటము, చెప్తున్నాను కదా, ఇయే ప్రాబ్లమ్స్ అనమాట. సరే నా బాడీని నేనే రిపేర్ చేసుకోవాలి, ఇంకా అలా లాభం లేదని చెప్పి స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకున్నాను అనమాట, వెయిట్ తగ్గాల్సిందే ఎలాగైనా సరే అనేసి. సరే నాతో పాటు ఇంట్లో మా వారు కూడా ఇద్దరం కలిసి తగ్గుదామని చెప్పి డెసిషన్ తీసుకున్నాం. ఇద్దరు ఏదైనా ఇద్దరం చేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది కదా మనకి. సరే అలా తీసు అలా డెసిషన్ తీసుకున్న క్రమంలో ఈయనకి ఆఫీస్లో ఒక ఫ్రెండు ఈ హెర్బా లైఫ్ గురించి చెప్పారనమాట. ఎప్పటి నుంచో చెప్తున్నారంట, ఇది ఒకటి ఉంది బాగుంటుంది రారెడ్డి వాడదువు అని చెప్పి. కానీ ఏదైనా మన దాకా వస్తే కానీ ఆలోచించం కదా, అలాగే ఇప్పుడు మా దాకా వచ్చింది కాబట్టి దీని గురించి ఆలోచించామన్నమాట. సరే నేను నేను వెళ్తాను, నీకైతే ఇంట్లో నీకు సరిపోతుందిలే, నీ నువ్వు చేసుకునే డైట్ నీకు చాలు, నేను వెళ్తాను అని చెప్పి ఈయన వెళ్ళారు. సరే నేను ఒక టూ త్రీ డేస్ వెళ్ళిన తర్వాత అసలు ఏంటో చూద్దామని చెప్పి నేను కూడా వెళ్ళాను అనమాట. ఒకరోజు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పే మాటలు ఇన్స్పైరింగ్ అనిపించాయి నాకు. వాళ్ళు మనకు బాడీ మీద కల్పించే అవగాహన కానీ, వాళ్ళు చెప్పే మాటలు కానీ, అక్కడికి వచ్చే వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ కొంచెం ఇన్స్పైరింగ్గా మోటివేషన్గా అనిపించాయి అనమాట నాకు. సరే అని చెప్పి నేను కూడా జాయిన్ అయ్యాను. ఒక టెన్ డేస్ నుంచి ఇద్దరము హెర్బా లైఫ్కి వెళ్తున్నాం అనమాట. ఇది మార్నింగ్ ఒక వన్ అవర్ క్లాసు. అక్కడికి వెళ్తే వాళ్ళు అక్కడ చెప్పే చెప్తారు, ఒక షేక్ ఇస్తారు, అది తాగేసి వచ్చాక తర్వాత మన ఇష్టం అనమాట, మనం ఏం తింటాము ఏంటనేది, డైట్ ఫుడ్ ఎలా తీసుకోవాలో ఏంటో చెప్తారు. అక్కడ రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు, మనకు నచ్చిన ఫుడ్ బ్యాలెన్స్గా తీసుకుంటే సరిపోతుంది అనమాట. నేను వెయిట్ లాస్ తగ్గటానికి తీసుకున్న మొదటి స్టెప్ ఏంటంటే హెర్బా లైఫ్లో జాయిన్ అయ్యాను. తర్వాత సెకండ్ స్టెప్ ఏంటంటే ఎక్కువ వాకింగ్ చేయాలి కదా, వాకింగ్ చేయటానికి ఇన్స్పిరేషన్గా ఉండాలనేసి ఈ నాయిసీ వాచ్ ఒకటి తెప్పించుకున్నాను అనమాట. దీంట్లో ఏంటంటే మనకి ఈ కౌంట్ వస్తుంది కదా, మన వాకింగ్ స్టెప్స్, క్యాలరీస్ అవన్నీ కౌంట్ పడతా ఉంటుంది. దానికి ఇన్స్పైరింగ్గా ఉంటుంది. మామూలుగా అయితే చేసేస్తాము, నాలుగైదు రౌండ్లు వేసేసి వచ్చేస్తాము, అయిపోయింది కదా అనుకుంటాము. కానీ నే రెండు టూ డేస్ ఇదిగో మా లేక్య దగ్గర వాచ్ తీసుకొని పెట్టుకున్నాను అనమాట. చాలా ఇన్స్పైరింగ్ అనిపిస్తుంది. వాచ్ అంటే చూసుకుంటా స్టెప్స్ వేస్తున్నాను అనమాట, వాకింగ్ చేసేస్తున్నాను. అమ్మ ఇన్ని steps ten ten thousand steps target పెట్టుకొని అబ్బా ఇంకొక వెయ్యి వేయాలి వెయ్యి వేయాలి అనుకుంటా చేస్తా ఉన్నాను అనమాట. అందుకోసమని ఈ వాచ్ తెప్పించుకున్నాను. ఇదిగో చూసారా, నాయిసీ వాచ్ అనమాట. ఇది అమెజాన్లో తెప్పించుకున్నాను. ఇది మన ఫోన్కి కనెక్ట్ చేసుకొని వాడుకోవచ్చు అనమాట. దీంట్లో మన స్టెప్స్ అన్నీ వస్తాయి అనమాట. మనకి నడుస్తుంటుంటే ఏంటంటే మామూలుగా నడిచేస్తే మనకి ఎన్ని స్టెప్స్ నడిచామో మనకు తెలియదు. ఈ వాచ్ పెట్టుకోవటం వలన మనకి బెనిఫిట్ ఏంటంటే ఫోర్ థౌజండ్ స్టెప్స్ నడిచామనుకోండి, అబ్బాయి ఇంకో టూ థౌజండ్ టార్గెట్ పెట్టుకోవచ్చు అనమాట. ఎప్పుడోసారి కంప్లీట్ చేసేయచ్చు, పడుకునే లోపు మన స్టెప్స్ కంప్లీట్ చేయొచ్చు. ఇక్కడ ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే కంప్లీట్గా డైట్ చేయటం అంటే మనం ఏమి తినకుండా మన మనం మార్చేసుకొని తగ్గామనుకోండి, అది హెల్దీ డైట్ కాదు. అన్నీ తింటూ కూడా ప్రాపర్ ఎక్సర్సైజ్ చేస్తూ కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ తగ్గామనుకోండి, అది హెల్దీ డైట్. నేనైతే అలా తగ్గాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కసారి తగ్గామనుకోండి అది మళ్ళీ బాడీ యాక్సెప్ట్ చేయదు, తర్వాత మళ్ళీ పెరిగిపోతుంది, నీరసం వచ్చేస్తుంది. అందుకని నేనైతే ఇప్పుడు టార్గెట్ పెట్టుకుంది ఏంటంటే త్రీ మంత్స్లో ఫైవ్ కేజెస్ తగ్గాలనుకుంటున్నాను. సెవెంటీ సెవెంటీ క్రాసే అని అన్నాను కదా, సిక్స్టీ ఫైవ్కి వస్తే చాలా అనుకుంటున్నాను. ఒక ఫైవ్ కేజీస్ తగ్గామంటే మనలో మన కాన్ఫిడెన్స్ లెవెల్ ఇంక్రీజ్ అయిపోయి తర్వాత ఫైవ్ కేజీస్ ఈజీగా తగ్గొచ్చు అనమాట. కానీ ఆ ఫస్ట్ ఫైవ్ కేజీస్ తగ్గటమే ఇంపార్టెంట్ అనమాట. దానికోసం అనేసి ముందు ఆ హెర్బా లైఫ్ సెలెక్ట్ చేసుకున్నాను, తర్వాత ఈ వాచ్ ఒకటి కొనుక్కున్నాను, కంఫర్ట్గా వాకింగ్ చేయటానికి డ్రెస్సులు కొనుక్కున్నాను. ఇవన్నిటితో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు గురు పౌర్ణమి. ఇప్పుడు స్టార్ట్ చేసి ఒక టెన్ డేస్ అవుతుంది. మేము ఇప్పటి నుంచి ఒక త్రీ మంత్స్లో ఫైవ్ కేజెస్ తగ్గాలి. నేను నా వెయిట్ లాస్ జర్నీని మీతో షేర్ చేసుకుంటూనే తగ్గుతాను నేను. దానికోసం ఫుడ్ కూడా మారుస్తున్నాను, మాలో మార్పులు తెరుపులు చేసుకొని తగ్గాలనుకుంటున్నాను అనమాట నేను. అది ఏం చేస్తున్నాను ఏంటి అనేది మీకు వీలైనప్పుడు అందులో షేర్ చేస్తూ ఉంటాను. ఎందుకు షేర్ చేయటము అంటే నాలాగే ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఎవరూ అక్కర్లేదు, మా అపార్ట్మెంట్లో వాళ్ళు ఉన్నారు, మా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు. అందరికీ ఏంటంటే ఒక అపోహలో ఉన్నాం అనమాట. మనకి పీరియడ్స్ ఆగిపోని, మెనోపాజ్ స్టేజీ, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్, అందుకే వెయిట్ పెరుగుతాము, ఇంక దీన్ని మనం ఏమీ చేయలేము అన్న స్టేజ్కి వచ్చేసాము అందరము కూడా. అలా కాకుండా మన గురించి మనం కూడా కొంచెం ఆలోచించి మన లైఫ్ స్టైల్ మార్చుకొని కూడా మన వెయిట్ తగ్గితే మనకున్న ప్రాబ్లమ్స్ కూడా కొంచెం రెడ్యూస్ అవ్వచ్చు అనేది నా ఆలోచన అన్నమాట. అందుకనే నేను ఈ డెసిషన్ తీసుకొని నేను వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నాను. అందుకనే ఈ వీడియోని మీకు అందరికీ షేర్ చేస్తున్నాను అనమాట. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thanks for watching. Bye bye.